Hello hi everyone, welcome back to my channel Parveen Tailoring and Vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్యాంట్ కటింగ్ అయితే చేపిచ్చేస్తున్నాను. స్ట్రైట్ కట్ అనమాట. మొత్తం ఇలాస్టిక్ వచ్చేస్తుంది. మొత్తం చూపిస్తాను చూడండి. ఆల్తీది అయితే ఇచ్చారనమాట. వాళ్ళకి ఎంత లూజ్ కావాలో సేమ్ ఇది ఎలా ఉందో అదే విధంగా స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. తర్వాత ఇలాస్టిక్ కూడా ఈ విధంగా పెట్టమని చెప్పారు. ఇదేంటి ఇన్ని పెట్టుకుంది అనుకుంటున్నారా? ఇది ఒక ప్యాంటు, ఇది ఒక ప్యాంట్, ఇది ఒక ప్యాంటు, మూడు ప్యాంట్స్ ఒకే ఆల్తీ కాబట్టి నేను మొత్తం ఒకేసారి కటింగ్ అయితే చేద్దామనేసి అనుకున్నాను. ఇది మామూలుగా కటింగ్ అయితే చేసేస్తున్నానండి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి లైవ్లో పోస్ట్ చేస్తాను, పోస్ట్ చేశాను. మీరు అది కావాలంటే చూడండి. ఇప్పుడు ఇది సెకండ్ వేసాను కదా, ఇది థర్డ్ అనమాట. మనము ఈజీ అండి, చాలా అంటే చాలా సింపుల్గా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ కూడా నేను పరిచి పెట్టుకున్నాను. ఫస్ట్ మనము కింద భాగంలో స్ట్రైట్గా అంటే హెచ్చు తగ్గులు ఉండే చోట ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ వరకు మనం పైన కూడా ఒక ఫోల్డింగ్ కోసము పైన ఒక వన్ ఇంచ్ కోసం ఒక టిక్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ప్యాంట్ పొడవుని ప్యాంట్ పొడవుని కొలుచుకుంటే ఎంత వచ్చిందో చూడండి, థర్టీ సెవెన్ అయితే వచ్చింది. థర్టీ సెవెన్ తర్వాత మనము ఫోల్డింగ్ ఉంది కదా పైన ఎలాస్టిక్ దగ్గరికి, అక్కడ టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. మొత్తం థర్టీ నైన్ ఇంచెస్ అయితే వస్తుందన్నమాట. Thirty nine and and half half thirty nine and half inches అయితే వచ్చిందనమాట. అది మొత్తం టిక్ మార్కింగ్ వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా అది కూడా నేను స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. తర్వాత కింద మనం టూ అండ్ హాఫ్ వదులుకున్నాం కదా, అదైతే కిందకి మళ్ళీ ఇంకొక టిక్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత నేను పిస్తక్ అంటే కింద భాగం ఇది చూడండి, సెంటర్లో ఎంత వచ్చిందో చూడాలి, పదమూడు అయితే వచ్చిందనమాట. ఆ పదమూడుని కలుపుకొని మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది టూ అండ్ హాఫ్ నేను వదులుకున్నాను కదండి, అదే అనమాట. ఆ టిక్ మార్కింగ్ వేసిన తర్వాత మనము థర్టీన్ ఇంచెస్కి పెట్టుకున్నాం కదా, తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పెట్టినా సరిపోతుంది, వన్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఇది జస్ట్ అక్కడికి కొద్దిగా వేసేసుకోండి లైన్ అనేది. తర్వాత మనము లూజ్ ఎంత తీసుకోవాలి అంటే ఆల్తీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి అదే ఆల్తీని బట్టి మనము స్ట్రైట్గా పెట్టుకొని ఎంత కావాలో స్ట్రైట్గా మనము టిక్ మార్కింగ్ అంటే దాన్ని బట్టి ఒక ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత మనం లైన్ అనేది డ్రా చేసాం కదా, అందులోకి కలిపేసుకోవాలి. ఇంకొకటి ఇక్కడ మనకు ఇలాస్టిక్ వచ్చేస్తుంది అనమాట పై భాగంలో. ఇక్కడ మనం క్లాత్ అనేది తీసుకుంటున్నాం కదా, కాబట్టి ఇక్కడ మనము స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ షేప్ ఇస్తుంది కదా, ఈ షేప్ రావాలంటే సేమ్ ఇలాగా నేను వేసాను కదండి. మనం నెక్కి ఎలా రౌండ్ తిప్పుకుంటున్నామో ఆ విధంగా మనం దీన్ని కూడా రౌండ్గా తిప్పేసుకుంటే అదే మనకు షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత నేను స్ట్రైట్గా కటింగ్ అనేది చేసేస్తున్నాను చూడండి. తర్వాత సైడ్లో కూడా మనము ఏ విధంగా పెట్టుకొని కటింగ్ టిక్ మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలాగే కటింగ్ అనేది చేసేస్తున్నాను. తర్వాత మనకు ఈజీగా కటింగ్ అయితే అయిపోయింది కదా. స్టిచ్చింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఈజీగా చూపించాను. ఆ వీడియో కావాలంటే వాచ్ చేయండి, లైవ్లో ఉంది. మీకు చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించాను. ఇక్కడ నేను ఇలాస్టిక్ అనేది చాలా సింపుల్ మెథడ్లో చూపించానండి పెట్టడము.
అది వెళ్ళి చూడండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతేనండి. త్రీ ప్యాంట్స్ కూడా కటింగ్ అయితే ఒకేసారి అయిపోయాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి ఫాలో చేయండి. Bye bye.